ప్రజాసేవకు నా వంతు కృషి చేస్తా అంటున్నారు సౌత్ ఆఫ్రికా telugudesam పార్టీ అధ్యక్షులు మరియు prk foundation అధినేత పారా రామకృష్ణ. గన్నవరంలోని prk foundation తరఫున పేద విద్యార్థులకు స్కూల్ బుక్స్ మరియు స్కూల్ బ్యాగ్, అలాగే first class, second class, third క్లాస్లో పాస్ అయిన విద్యార్థులకు నగదు బహుమతి కూడా అందించారు. ఏదైనా సాధించాలంటే చదువు వల్లే సాధ్యమని, ఇటువంటి సహాయ సహకారాలు అందించడానికి prk foundation ఎప్పుడూ ముందుంటుందని ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naudu గారి ఆశయాలతో యువ నాయకులు lokesh ఆలోచనతో ముందుకు వెళ్తున్నామని ఆయన తెలియజేశారు. వివరాల్లోకి వెళ్దాం రండి.
గన్నవరం విద్యార్థులకు అండగా నిలిచేందుకు prk foundation అధినేత పారా రామకృష్ణ గన్నవరం నియోజకవర్గంలో ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యమంత్రి chandrababu naudu P4 ఆదర్శంగా యువ నాయకులు lokesh ఆలోచనతో ఈ సేవా కార్యక్రమాలు చేపట్టినట్టు పారా రామకృష్ణ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిరుపేద విద్యార్థులకు బ్యాగులు మరియు బుక్స్, అంతేకాకుండా 10వ తరగతిలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు ప్రథమ మరియు ద్వితీయ, తృతీయ శ్రేణిలో పాసైన విద్యార్థులకు వారి చదువులకు ఆర్థికంగా తోడ్పాటు అందించేందుకు 2000, 1500 మరియు 1000 రూపాయల చొప్పున నగదు సహాయాన్ని కూడా అందించారు. విద్యార్థులు ఉన్నత చదువులు చదివి సమాజానికి మంచి పౌరులుగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఈ సహాయాన్ని అందించినట్టు ఫౌండేషన్ ప్రతినిధులు పారా రామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నిడమర్తి సౌజన్య నాగేశ్వరరావు, ఎంఈఎఫ్ ఇన్ఛార్జి దేవరపల్లి యేసుబాబు, నిడమర్తి నాగేశ్వరరావు, వ్యాయామ ఉపాధ్యాయులు ధనియాల నాగరాజు, గ్రామ పెద్దలు కలపాల బుల్లయ్య, telugudesam పార్టీ మహిళా అధ్యక్షురాలు అన్నే జ్యోతి మరియు మల్లేశ్వరి తదితరులు హాజరయ్యారు. విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పారా రామకృష్ణ మాట్లాడుతూ,
ఈరోజు దళిత వాళ్ళలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో prk foundation ఆధ్వర్యంలో వాళ్ళందరికీ ప్రోత్సాహం ఇద్దామని మా prk foundation తరఫున బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది. 10th class first, second, third వచ్చిన వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వడం కూడా జరిగింది మా prk foundation తరఫున. మా prk foundation తరఫున ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ముందుండి మా తరఫున మా వంతు సహాయం అందిస్తామని చెప్పేసి అని గన్నవరం నియోజకవర్గంలో ప్రజలందరికీ మనవి చేస్తున్నానండి. ఈ యొక్క కార్యక్రమాలకి ముఖ్యంగా స్ఫూర్తి నారా chandrababu naudu గారు. నారా chandrababu naudu గారు ఏదైతే చెప్పారో P4 అని చెప్పేసి అని, పూర్ టు రిచ్ అని చెప్పేసి అని, మనం సంపాదించుకున్న దానిలో ఎంతో కొంత పేదవాళ్ళకి పంచిపెట్టాలనే ఉద్దేశంతో ఏదైతే కాన్సెప్ట్ తీసుకున్నారో P4 అని చెప్పేసి అని, ఆయన యొక్క ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ prk foundation ద్వారా నాకు చేతనైనంత వరకు ఈ గన్నవరం ప్రజల పెద్దల సహకారంతో, అదేవిధంగా మన సర్పంచ్ గారు, అదేవిధంగా నాగేశ్వరరావు గారు, మన ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నామండి. భవిష్యత్తులో కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పేసి అని నేను నాకు ఆ భగవంతుడు సహాయ సహకారాలు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you అండి.
ఈరోజు గన్నవరం హరిజనవాడలో prk foundation ద్వారా మరి ఎవరైతే 10th class first, second, third వచ్చిన వాళ్ళకి, ఇంకా ఈ గ్రామంలో 21 మంది ఎవరైతే మంచి మార్క్స్తో పాస్ అయ్యారో వాళ్ళందరి కొరకు prk foundation నుంచి వారందరికీ గిఫ్ట్ ప్రైజ్ మనీ ముగ్గురికి ఇవ్వడం జరిగింది. అలాగే బుక్స్, బ్యాగు, పెన్స్, ఇంకా స్కేలు, ఎరేజర్, షార్ప్నర్తో అన్నీ కలిపి ఒక బ్యాగ్ అరేంజ్ చేసి మరి ఆ 21 మందికి 25 మందికి కూడా మరి prk foundation వారు అందజేశారు. ఈరోజు మరి దళిత వాడలో ఈ విధంగా జరగటం మా అందరికీ చాలా సంతోషం అనిగా అనిపించింది. అలాగే వచ్చిన పిల్లలు కూడా చాలా సంతోషంతో వెళ్ళారు. ఇంకా భవిష్యత్తులో ఏదైనా అవసరం ఉంటే పిల్లలకి సపోర్ట్ చేస్తానని మరి prk foundation అధినేత మరి రామకృష్ణ గారు కూడా మా అందరికి మాట ఇచ్చి ఉన్నారు. మరి ఆయన చేసిన సేవా కార్యక్రమాలన్నింటిలో కూడా ఏదైతే ఆయన సీఎం చంద్రబాబు గారు ఏదైతే మంచి P4 భాగంగా ఏదైతే మనం సంపాదించామో దానిలో నుంచి కొంత పేద ప్రజలకు అందచేయాలని చెప్పి ఏదైతే ఆయన ఆదేశించారో అదే విధంగా ఇక్కడ prk foundation ద్వారా రామకృష్ణ గారు ఇలాంటి పేద ప్రజల కోసం అనేక కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చారు. మేము వారికి సపోర్టుగా మరి గన్నవరం గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను కూడా సపోర్ట్ చేస్తున్నాను. అదే విధంగా ఇంకా ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ ఇచ్చి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయమని మరి prk రామకృష్ణ గారికి కూడా మంచి ఆదేశం తెలియజేశారు. ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ విధంగా మరి ఇందులో భాగంగా గ్రామ పెద్దలు కూడా అందరూ సమకూడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇందులో నిర్మాత నాగేశ్వరరావు గారు, ఇంకా పెద్దలు మరి బుల్లయ్య గారు, నాగరాజు గారు చాలా మంది పార్టిసిపేట్ చేసి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి ఎంఆర్పిఎఫ్ యేసుబాబు గారు కూడా పార్టిసిపేట్ చేసి మా అందరి సపోర్ట్ గా నిలిచి ఉన్నారు. మరి అందరి సహకారంతో ఈ కార్యక్రమం జయప్రదం జరిగించాం. అందుని బట్టి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఒక nri వచ్చి ఇట్లాంటి పనులు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఒకటి కాదండి, ఇప్పుడు సీఎం గారి బర్త్డే చేశారు, అలాగే lokesh గారి బర్త్డే చేశాము, మరలా చలివేంద్రాలు ఓపెన్ చేశారు. అలా ఇందులో భాగంగా పంచాయతీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి, అంటే ఎవరంటే 100 మంది ఎవరైతే పంచాయతీ కార్మికులు ఉన్నారో వారందరికీ మంచి ఆహారం పెట్టి వారికి కూడా వస్త్రాలు అందచేసి చాలా ముందుకు వస్తున్నారు. ఇలాంటి వారు వస్తే గ్రామం ఇంకా సుసంపన్నంగా ఉంటుందని నా ఉద్దేశం అండి.
మేడం, వైసీపీ ప్రభుత్వం ఇట్లాంటి జరిగినాయా?
అప్పట్లో అప్పుడు ఎవరు లేరండి, అలా రాలేదు, చేయలేదు, జరగలేదు కూడా. ఓకే.
10th class మంచి మెరిట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి ఈ పిల్లలకు గన్నవరం నియోజకవర్గంలో prk foundation పారా రామకృష్ణ గారు prk foundation ద్వారా దళితవాడలో మారుమూల గ్రామంలో అత్యంత పేదరికం ఉన్నటువంటి నిరుపేదలకు ఒక మంచి ఉన్నతమైన భావాలు కలిగినటువంటి వ్యక్తిగా పారా రామకృష్ణ గారు సౌత్ ఆఫ్రికా నుంచి P4లో భాగంగా చంద్రబాబు గారు చెప్పినటువంటి ఆదేశాల మేరకు Nara Lokesh గారి యొక్క ఆదేశాల మేరకు గన్నవరం నియోజకవర్గంలో పేద ప్రజల ప్రాంతంలో విద్య కోసం మంచి ప్రోత్సాహకరంగా అందించినటువంటి రామకృష్ణ గారికి మరి గన్నవరం తరపు నుంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మొట్టమొదటిగా ఈ prk foundation starting లో గన్నవరం నియోజకవర్గంలో ఎన్టీఆర్ బొమ్మ ముందు lokesh గారి యొక్క జన్మదిన వేడుకను నిర్వహించి దానికి పురస్కరించుకుని హాస్పిటల్లో ఉన్నటువంటి బెడ్ల మీద ఉన్నటువంటి ప్రతి పేదవానికి ఫ్రూట్స్ అందించారు, పళ్ళు పలహారాలు అందించారు. అలాగే ఓల్డేజ్ హోమ్లో ఉన్నటువంటి వృద్ధులకి, పేదలకి భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. చెప్పులు కుట్టుకునే వారికి ఆర్థిక సహాయాలు చేశారు. అలాగే చంద్రబాబు గారి యొక్క జన్మదిన వేడుకను పురస్కరించుకుని గన్నవరం గ్రామ పంచాయతీ తరపు నుంచి మేము అడిగాం, అయ్యా మాకు గన్నవరం గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమం ఉన్నారు, వారంతా చాలా పేదవాళ్ళు, చాలా భయంకరమైనటువంటి వాసనలు కూడా దిగాలు పనిచేస్తూ ఉంటారు, వారికి ఏదైనా చేయూతనివ్వమంటే జన్మదిన రోజున చంద్రబాబు గారి పుట్టినరోజున వారందరికీ కూడా పురుషులందరికీ ప్యాంట్ షర్ట్లు ఇచ్చాం. అలాగే స్త్రీలందరూ కూడా చీరలు పంపిణీ చేశారు. వారికి ఉన్నటువంటి prk foundation ద్వారా వారికి ఉన్న దాతృత్వం బట్టి P4లో భాగంగా పేదలకు, పారిశుద్ధ్య కార్మికులకు వారి వంతు సహకారం అందించేందుకు వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దాహార్తిని తీసుకోవడం కూడా మే నెలలో, ఏప్రిల్ మే నెలలో భయంకరమైనటువంటి ఎండల్లో ఎవరు కూడా ఏ నాయకుడు కూడా స్పందించకపోతే గన్నవరంలో పేద ప్రజలు చాలా మంది ఉన్నారు, తోపుడు బళ్ళ మీద వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీరందరికీ కూడా దాహార్తిని తీర్చాలని అడిగితే prk foundation ముందుకొచ్చి గన్నవరం పట్టణంలో 5 ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేసి పేద ప్రజలందరికీ కూడా దాహార్తిని తీసినటువంటి ఘనత prk foundation పారా రామకృష్ణ గారిని హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పేద విద్యార్థులకు ఇది ఐదో భాగంగా పేద విద్యార్థులందరికీ కూడా బుక్స్ ఇచ్చాం, బ్యాగులు ఇచ్చాం, ఆర్థిక సహాయం అందించారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు నేను అతి తక్కువ అమౌంట్ ఇద్దామంటే కాదు కాదని చెప్పి ఉదార మనసుతో, పెద్ద మనసుతో ఎక్కువగా ఆయన సపోర్ట్ చేయటం చాలా ఆనందదాయకంగా ఉంది. కాబట్టి ఇలాంటి ఈ ఫౌండేషన్ ఈ నియోజకవర్గంలో ప్రతి మారుమూల గ్రామంలో కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని అభయించినటువంటి పారా రామకృష్ణ గారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి సంతోషంతో ఆనందంతో తిరిగి వారి గృహాలకు వెళ్ళటం చాలా ఆనందదాయకంగా ఉంది. వారికి ఇచ్చిన ప్రతి గిఫ్ట్ బట్టి కూడా వారికి వారి ఫౌండేషన్ రానున్న దినాల్లో, రానున్న రోజుల్లో ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you అనడాలి.